Welcome to Star nine News.
Vidavaluru మండలం ఊటుకూరు పంచాయతీలో విస్తృతంగా పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించిన టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలంటే టీడీపీ పార్టీని గెలిపించాలన్నారు. వైసీపీ ప్రభుత్వం కొవ్వూరు నియోజకవర్గంలో గ్రావెల్ ఇసుక దోచేసిన సంగతి ప్రజలకు గుర్తు చేశారు. అలానే బాబు ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అందరూ ముందుకు పోవాలి, కానీ ముందుకు పోవాలి.